హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేను ఈరోజు ఈ కర్రీ ప్రిపేర్ చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది. మునక్కాయలతో చేశాను. దానికోసం కావాల్సిన ఐటమ్స్ ఇవి. ఎలా చేశానో మీరు కూడా చూసేయండి. ముందుగా ఇలా మునక్కాయలు తీసుకొని ఇలా ముక్కలు ముక్కలు కట్ చేసేటప్పుడే ఇలా చెక్కు చూపిస్తున్న విధంగా తీసేసుకోవాలి. అలా చెక్కు నీట్గా తీసేసుకుంటే బాగా ఉడుకుతాయి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇలా వచ్చేస్తాయి. అలా వచ్చినాక నీళ్ళల్లో వేసుకోవాలి మునక్కాయ ముక్కల్ని. తర్వాత ఆలు తీసుకొని ఇలా ఆలు మొత్తం నీట్గా చెక్కు తీసుకొని పెట్టుకోవాలి. రెండు ఆలుని ఇలా చెక్కు తీసుకొని నీళ్ళల్లో వేసుకోవాలి. తర్వాత ఒక ఆనియన్ తీసుకొని చెక్కు తీసుకొని నీట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మునక్కాయల ఆలు వంకాయతో చాలా సూపర్గా టేస్టీగా ఉంటుంది. టమోటాలు రెండు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వంకాయలు మళ్ళీ లాస్ట్లో కట్ చేసుకోవాలి. ఫస్టే కట్ చేసుకుంటే బాగుండవు కాబట్టి. ఆలు కూడా చిన్న చిన్న ముక్కలుగా చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక గ్యాస్ మీద కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ వేసుకున్నాక అందులోనే ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్, కట్ చేసి పెట్టుకున్న ఆలు, వంకాయ, మునక్కాయ ముక్కలు అన్నీ వేసుకొని ఇలా బాగా కలిపెట్టుకోవాలి. కరివేపాకు, అల్లం వెల్లుల్లి కొద్దిగా లైట్గా వేసుకోవాలి. మనం వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇలా ఎక్కువ తక్కువ మంట చేసుకుంటూ కలబెట్టుకుంటూ తగినంత పసుపు, రుచికి తగినంత ఉప్పు, కొత్తిమీర, కారం, టమోటా ముక్కలు, ఒక స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకొని మనకి ఎన్ని కావాలో కర్రీకి అన్ని వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్లో పెట్టుకొని ఒకే ఒక్క విజిల్కే పెట్టుకుంటే కూర రెడీ అయిపోతుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. నచ్చిందో లేదో ట్రై చేయండి, కామెంట్ చేయండి. నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.